హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to cook with Pramod. Vizag రిషికొండలో egg Maggi, chicken Maggi ఎంత ఫేమస్సో మనందరికీ తెలిసిందే. బట్ హైదరాబాద్లోను బెంగళూరులోను అదర్ సిటీస్లో ఉన్నోళ్ళకి ఆ Rishikonda Maggi మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది కదా. అందుకే ఆ రెసిపీ నేను ఈరోజు మీ ముందుకు తెచ్చేసాను. దీని టేస్టే వేరండి, చాలా చాలా బాగుంటుంది. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. కానీ దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Let's get into the video. First ఒక గిన్నెలో 2 గ్లాసుల నీళ్లు బాగా మరగబెట్టుకోవాలి. ఇలా మరుగు పట్టాక మాత్రమే హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత కారము, హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా పొడి లేదా చికెన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చండి. ఇవేవి లేవనుకుంటే పావు బాజీ మసాలా కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత maggi నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా 2 టీ స్పూన్ల నూనె కూడా వేసి ఇంకొక 2 నిమిషాలు అలా మరిగించుకున్నాక 2 ప్యాక్ల maggi నూడిల్స్ అయితే ఇందులో వేస్తున్నానండి. తర్వాత maggi నూడిల్స్తో పాటు టేస్ట్ మేకర్ ప్యాకెట్స్ వస్తాయి కదా, ఆ టేస్ట్ మేకర్ పౌడర్స్ కూడా 2 ఇందులో వేసేస్తున్నాను. తర్వాత ఈ టేస్ట్ మేకర్ పౌడరు వాటర్లో బాగా కలిసేంత వరకు ఒకసారి మిక్స్ చేసుకుని ఈ maggi నూడిల్స్ కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు, అంటే ఒక 3-4 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి అనగానే దింపేసుకోవాలండి, లేకపోతే బాగా స్టిక్కీగా అయిపోతాయి నూడిల్స్ మళ్ళీ. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలి. నేను ఈ రెసిపీ కోసం Agaro elite hard anodise taper frying pan వాడుతున్నానండి. ఇది 24 సెంటీమీటర్స్ వైడ్గా ఉంటుంది. ఎలాంటి ఫ్రైస్ లేదా షాలో ఫ్రైస్ చేసుకోవడానికైనా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇది గ్యాస్ స్టవ్ మీద కుక్ చేసుకోవచ్చు, అలాగే ఓవెన్ కంపాటబుల్ కూడా. 3 mm థిక్ ప్లేట్తో వస్తుంది ఇది. ఎలాంటి రెసిపీస్ చేసుకోవడానికైనా చాలా సేఫ్గా ఉంటుంది. మరి ఇంత మంచి ప్రోడక్ట్ని వదులుకోవడం ఎందుకు? కింద డిస్క్రిప్షన్లో అమెజాన్ పర్చేస్ లింక్ ఇచ్చాను, చూడండి, నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక తరిగిన ఉల్లిపాయ, ఒక తరిగిన పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుని ఈ ఉల్లిపాయ జస్ట్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, మరీ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇలా సాఫ్ట్గా అయిపోయాక ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే half teaspoon white pepper powder లేదా బ్లాక్ పెప్పర్ పౌడర్ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే వైట్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా లేదా చికెన్ మసాలా లేదా ఏదో మసాలా, ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఒక్క నిమిషం అయితే అలా ఫ్రై చేసుకోవాలండి. ఈ పౌడర్స్ అన్నీ నూనెలో బాగా వేగుతాయి అన్నమాట. ఆ తర్వాత 1 టీ స్పూను వెనిగర్ వేసేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసి ఇందులో మనము 2 maggi వాడాం కాబట్టి 2 కోడిగుడ్లని పగలగొట్టి ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. ఒక maggi ప్యాకెట్కి అయితే ఒక గుడ్డ అయితే సరిపోతుంది. మీకు కావాలంటే ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ మసాలాలు అయితే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే 2 కోడిగుడ్లకి సరిపడా మసాలాలు మాత్రమే వేశాను. ఆ తర్వాత ఈ కోడిగుడ్లను కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మనకి పొరటు ఉంటుంది కదా, సేమ్ అలాగే అన్నమాట. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న maggi ఉంది కదా, ఆ మ్యాగీని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. మరీ పేస్ట్ అయిపోయేలాగా అయితే కలపకండి, అంచుల నుంచి తీస్తూ స్లోగా అయితే కలుపుకోండి. ఆ తర్వాత దీన్ని సర్వ్ చేసేయడమే. ఎంత ఈజీయో కదా. ఈవినింగ్ టైం స్నాక్స్గా చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి వేడి వేడి maggi తింటే ఎంత బాగుంటుందో కదా. అన్నట్టు ఇది పచ్చి ఉల్లిపాయలతో సర్వ్ చేసుకోండి. ఆ ఉల్లిపాయలు మ్యాగీలో నంచుకుంటూ తింటుంటే భలే టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలనుకుంటే వెనిగర్ స్కిప్ చేసేసి ఈ టైంలో కొంచెం నిమ్మకాయ కూడా పిండుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా కుదిరిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్లో ఉన్న అగారో ఫ్రై ప్యాన్ లింక్ను ఒకసారి చెక్ చేయండి. See you in the next video.